హాయ్ అండి. మరికొన్ని రోజుల్లో వినాయక చవితి రాబోతుంది. వినాయక చవితి హిందువులు జరుపుకునే పండుగల్లో అత్యంత ప్రాముఖ్యత కలిగిన పండుగ. వినాయక చవితికి అందరూ వినాయక ప్రతిమల్ని ఇళ్లల్లో, కార్యాలయాల్లో, అపార్ట్మెంట్లో, వీధి చివర ఇలా ప్రతిష్ఠించి ఈ పండుగను జరుపుకుంటారు. పూజ కోసం గణపతి విగ్రహాన్ని కొనేటప్పుడు కొన్ని విషయాలు మనం పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ మొదటిసారి విజిట్ చేస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. వినాయకుని విగ్రహాన్ని కొనేటప్పుడు కొన్ని విషయాలు మనం చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అందులో మొదటిగా తొండం పొజిషన్ అనేది, అంటే తొండం ఏ వైపుగా ఉంటుంది. తొండం ఎడమ వైపు ఉంటుంది, కుడివైపుగా ఉంటుంది, అలానే నిటారుగా ఉంటుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎడమ వైపు ఉన్న విగ్రహం గురించి మాట్లాడుకుందాం. సో ఎడమ వైపు తొండం ఉన్న వినాయకుడిని వామసుండ వినాయకుడు అంటారు. ఇళ్లల్లో పూజ కోసం ఎక్కువగా ఈ వినాయకుడినే ఇష్టపడతారు. ఈ వినాయకుడు శాంతి, శ్రేయస్సు మరియు సులభమైన ఆరాధనకి ప్రతీక. కుడివైపు తొండం ఉన్న వినాయకుడు. కుడివైపు తొండం ఉన్న వినాయకుడిని సిద్ధి వినాయకుడు అంటారు. ఈ వినాయకుడికి కఠినమైన ఆచారాలతో పూజలు నిర్వహించాల్సి ఉంటుంది. అందుకని ఈ వినాయకుడిని ఎక్కువగా దేవాలయాల్లో ప్రతిష్ఠిస్తూ ఉంటారు. నిటారు తొండం ఉండే వినాయకుని పూజించడం చాలా మంచిది. ఇది చాలా అరుదుగా కనిపిస్తుంది. మానసిక, శారీరక మరియు ఆధ్యాత్మిక సమతుల్యతకి ఈ వినాయకుడు ప్రతీక. ఇవి వినాయకుడి తాలూకా తొండం పొజిషన్స్ అండి. అలానే భంగిమలు, అంటే కూర్చున్న వినాయకుడా, నిలబడిన వినాయకుడా, పడుకున్న వినాయకుడా, ఇలా కొన్ని కొన్ని భంగిమల్లో కూడా ఆయన విగ్రహాలు మనకు మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి. సో ఏ భంగిమున్న వినాయకుడిని తీసుకుంటే బాగుంటుంది అది కూడా చూద్దాం. కూర్చున్న భంగిమున్న వినాయకుడు. ఇళ్లలో పూజకి ఎక్కువగా ఇలాంటి వినాయకుడినే ఉపయోగిస్తారు. ఇది శాంతి మరియు సౌభాగ్యాలకు ప్రతీక. నిలబడిన గణేశుడు. నిలబడిన గణేశుల్ని ఆఫీసుల్లో, వీధి చివరి మండపాల్లో, ఇలాంటి ప్రదేశాల్లో ప్రతిష్ఠించడానికి అనుకూలంగా ఉంటుంది. ఇది శక్తి మరియు విజయాన్ని సూచిస్తుంది. శయన గణపతి. ఇది సుఖము మరియు సంపదకి ప్రతీక. అవండి ఈ భంగిమల్లో మనకి వినాయక విగ్రహాలు అవైలబుల్గా ఉంటాయి. వాటిలో మీకు ఏది అనిపిస్తుందో, మీరు ఏ రకంగా వాడతారో చూసి కొనుక్కోవాల్సి ఉంటుంది. దాంతో పాటుగా గణేష్ విగ్రహాన్ని కొనేటప్పుడు కొన్ని విషయాలను మనం చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఇందులో మొదటిగా గణేషుని విగ్రహం కొనేటప్పుడు గణేశునితో పాటు ఎలుక అలానే మోదకం ఉండేలా చూసుకోవాలి. అలానే ఇంట్లో ఒక గదిలో ఒక గణేషుని మాత్రమే ప్రతిష్ఠించాలి. అలానే పూజకు మట్టి వినాయకుడిని మాత్రమే ఉపయోగించండి. ఇది మనకు, మన పర్యావరణానికి కూడా చాలా మంచిది.
ఇవండి వినాయకుని కొనేటప్పుడు మనం చూసుకోవాల్సిన అండ్ తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు. మీరు ఎలాంటి వినాయకుడిని కొనాలి అనుకుంటున్నారు అనేది కమెంట్ రూపంలో తెలియజేయండి. ఒకప్పుడు వినాయక విగ్రహాలు వీధికి ఒకటి, లేదంటే కాలనీకి ఒకటి, అంటే ఒక గ్రామానికి ఒకటి అనే రకంగా అరేంజ్ చేసుకుని చేసేవారు. ఇప్పుడు అడుగడుగుకి వినాయక విగ్రహాలే. అదే దేవుడి మీద భక్తి పెరిగిందనుకోవాలో, లేదంటే మనుషుల మధ్య దూరం పెరిగిందనుకోవాలో అర్థం కావట్లేదు. అలానే తరాలు మారే కొద్దీ ఈ వినాయకుడి ఉత్సవాలు కూడా, అంటే నిమజ్జనం జరిగేటప్పుడు ముందు వినాయకుడి ముందు డ్యాన్స్లు వేస్తారు, వెనక్కి వచ్చి మందు కొడతారు. సో దీనివల్ల ఏమవుతుందంటే మన పండగల్ని, మన దేవుళ్ళని మనమే తక్కువ చేస్తున్నట్టుంది. వినాయక చవితి, వినాయక ఉత్సవాలు, వినాయక ఊరేగింపు అంటే మందు కోసం కాదండి. దయచేసి అలా ఆదర్శం ఉన్న వాళ్ళైతే వీటికి దూరంగా ఉంటేనే మంచిది. మన దేవుణ్ణి మనమే గౌరవించాలి, మన దేవుణ్ణి మనమే కాపాడుకోవాలి.